ఉపవాసం అంటే కష్టంగా కష్టంగా గడియారం మీద బతికేసి అలాగ ఆరు అయిపోగానే తెగ తినేయటం కాదో. ఉపవాసం అంటే ఏంటి తెలుసా? దుఃఖపడుట. దేవుని చిత్తం చేయలేకపోయామని, దేవుని సంతోషపరచలేకపోయామని, దేవుని దుఃఖ పెట్టామని, దేవుని ఏర్పాట్లోకి రాలేదని దేవుని సన్నిధిలో నువ్వు దుఃఖపడాలి. యాభై ఒకటవ కీర్తన ప్రకారం వ్యక్తిగత వ్యక్తిగత పరిశుద్ధత కోసం దుఃఖపడాలి. ఆమేన్. రెండవ రాజులు పంతొమ్మిది ప్రకారం శత్రువు కార్యాల విషయంలో దుఃఖపడాలి. హిజ్కియా మాట ప్రకారం మిగిలిన శేషం కొరకు దుఃఖపడాలి. రాబోయే దినాల్లో జరగబోతున్న దుర్మార్గాలను దేవుడు దర్శనంలో చూపిస్తేనే ఏడుస్తున్నాడే. కళ్ళ ముందు మారణ హోమం జరుగుతుంటే, మందిరాలు కూలుస్తూ ఉంటే, ఆడబిడ్డల ధనమాన ప్రాణాలు దోచుకుంటూ ఉంటే నీకు దుఃఖం రాకపోతే నువ్వేమి క్రైస్తవ హృదయం కలిగిన వాడివి?